Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ నైట్ అంతా క్లీన్ చేసేసి పడుకుని పోయాం కదా. ఉదయం ఉదయం లేవగానే ఇక్కడ కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఇంట్లోకి ఒక ఎలుక దూరింది. అది ఎప్పుడు దూరిందో తెలియదు, కానీ నిన్ననే దూరిందనమాట అది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. నిన్ననే ఫస్ట్ టైం నైట్ ఇలా జరిగిందంటే నిన్ననే ఇంట్లోకి వచ్చినట్టు అది కిచెన్లోకి. నేను బాదం నానబెట్టి ఉంచాను కదా నైటు గ్లాస్లో, ఆ నీళ్ళన్నీ కిందకు దొబ్బేసి ఇక్కడ బాదం కూడా లాక్కెళ్ళినాయి. అలాగే బనానా తొక్క తినేసి అక్కడ పెట్టిండు అనమాట మా పెద్దోడు, అది లాక్కెళ్ళిపోయింది అనమాట. లాక్కెళ్ళింది. ఇంకా టమాటా తినేసింది సగము. ఫ్రై రోజు సాటర్డే కాబట్టి మొత్తం క్లీన్ చేసేసి దీపం వెలిగించిన. వెలిగించిన తర్వాత ఇక్కడ కిచెన్ అంతా క్లీన్ చేసే పని పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా, ఈ ఎలుక ఎక్కడ ఉందని పట్టుకోవాలని ఫస్ట్ ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇక్కడ లోపల, అలాగే ఇక్కడ సైడ్ గిన్నెలు పెట్టే దగ్గర, కబోర్డ్లల్లో అంతా క్లీన్ చేశాను. ఎలుక కోసమే మొత్తం తీసి ఊడ్చి పెట్టేశాను అనమాట. కానీ ఎక్కడ కనిపించలే అది, మరి ఎక్కడ దాక్కుండిపోయిందో తెలియదు. మొత్తం కిచెన్ అంతా తీసాను కానీ కనిపించలే ఎక్కడ. మళ్ళీ నేను మధ్యాహ్నం కొంచెం సేపు సైలెంట్గా పిల్లలు వాళ్ళ డాడీ ముగ్గురు కలిసి షాద్నగర్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉన్నా. లోపల బెడ్రూమ్లోనే కొంచెంసేపు పడుకున్నాను అనమాట. పడుకొని మళ్ళీ 4కి అలా వెళ్ళి కిచెన్లోకి చూసేసరికి నేను కావాలని చెత్త అలాగే పెట్టాను అనమాట. మళ్ళీ మధ్యాహ్నం ఏమైనా వస్తుందా లేదా, ఇంకా ఇంట్లో ఉందా లేదా అని టెస్టింగ్. ఉదయం అంతా క్లీన్ చేసినప్పుడు ఎక్కడ కనిపించలే కదా, ఇంకా ఉందో లేదో అనేసి చెత్త అలాగే పెడితే దాన్ని తీసుకోవడానికి వస్తుంది కదా అనేసి అలాగే పెట్టిన. పెడితే ఇంకా ఇక్కడ లాక్కెళ్ళింది అనమాట మళ్ళీ. ఇంకా అయితే ఇంట్లోనే ఉన్నట్టు నేను లోపలికి కిచెన్లోకి వెళ్తున్నప్పుడు నాకు ఫ్రిడ్జ్ వెనకాల దాని తోకైతే కనిపించింది. ఇంకా కన్ఫర్మ్ అయిందనమాట ఇంట్లోనే ఉందని. మరి ఉదయం క్లీన్ చేసేటప్పుడు ఎక్కడ దాక్కుందో తెలియదు. ఇంకా వీళ్ళు షాద్నగర్ నుంచి 5 కల్లా వచ్చారు. వచ్చేటప్పుడు పిజ్జా తీసుకొచ్చారనమాట. మొన్న తిన్నారు కదా పిల్లలు, వాళ్ళకి నచ్చినట్టుంది, మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చారు. వాళ్ళ డాడీ అయితే అక్కడేమో గులాబ్ జామ్ తిన్నాడంట. కడుపులో కొంచెం స్వీట్ తొందర తొందరగా తినేస్తే కడుపులో అంతా తిప్పినట్టు అవుతుంది కదా, అలా ఉందని చెప్పేసి పడుకున్నాడు. ఇంకా పిల్లలకి ఇచ్చేసి నేను ఒక పీస్ అయితే తినేసిన. ఎలుక అలా ఉండగానే వెళ్ళి కిచెన్ అయితే మళ్ళీ అన్ని సామాన్లు ఉన్నాయి కదా, ఉదయం నుంచి వాడిన సామాన్లు అన్నీ తోమేసిన, బయట ఊడ్చేసి ఇల్లు ఊడదామనే టైంకి వీళ్ళు వచ్చారనమాట. మళ్ళీ పిల్లలు వచ్చారు, ఆ పిజ్జా తీసుకొచ్చారు కదా అని అలాగే కూర్చొని తినేసి వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకున్నా. ఇంకా షాద్నగర్ నుంచి వచ్చేటప్పుడు వీళ్ళు నేషనల్ మార్ట్లో టీ షర్ట్ షర్ట్ తెచ్చుకున్నాడు అనమాట మా పెద్దోడు. వీళ్ళకి ఇదేమి పిల్లలకైతే అందరికీ స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ స్పైడర్ మ్యాన్ బొమ్మ ఉందని చెప్పి ఈ షర్ట్ తీసుకున్నాడంట, ఓన్లీ స్పైడర్ మ్యాన్ కోసమే. చూడండి, ఈ స్పైడర్ మ్యాన్ పిక్చర్ ఇలా వచ్చిందనేసి షర్ట్ అయితే తీసుకుండంట, 299 రూపీస్. అలాగే ఒక ఉస్మానియా బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారు. అక్కడ చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ నేను కేక్ ఏమనుకున్నా, కేక్ బాక్స్ కదా, కేక్ కానీ తీసుకొచ్చారు అని ఓపెన్ చేసి చూస్తే అందులో ఉస్మానియా బిస్కెట్స్ అయితే ఉన్నాయి.
తర్వాత వాటర్ మిలాన్ సీడ్స్ అయితే అయిపోయి ఉండే. డైలీ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేస్తాను కదా, అందులో water melon seeds, chia seeds అయిపోయి ఈరోజు అయితే తాగలేదన్నమాట. మార్నింగ్ అయిపోయాయని, అవి అయిపోయాయని చెప్తే మళ్ళీ తీసుకొచ్చిండు. ఒక్కొక్క ప్యాకెట్ చెప్తే రెండు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చినట్టున్నాడు. నేను రేపు ఇంకా ఉగాది ఉంది కాబట్టి భక్షాలు అవి చేయడానికని పిండి, బెల్లము, నెయ్యి అవి తీసుకురమ్మని చెప్పినా కానీ తీసుకొస్తారో లేదో అనే డౌట్తో నేను మళ్ళీ ఇక్కడ తెప్పించుకున్నాను అనమాట. ఏమంటారు, పప్పు అయితే తెప్పియలేదు, ఓన్లీ పిండి సోంపు తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి తెప్పించిండు. హాఫ్ కేజీ శనగపప్పు, అలాగే హాఫ్ కేజీ మైదా పిండి, ఈ చియా సీడ్స్ అనమాట. రెండు ప్యాకెట్లు తీసుకొచ్చారు అనమాట. నేను ఒక్కటి చెప్తే అన్నీ రెండు రెండు తీసుకొచ్చిండు. రెగ్యులర్గా డైలీ షాద్నగర్ వెళ్తూనే ఉంటాము, ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ ఇంకా రెండు తీసుకొచ్చాను. అది కూడా ఎక్స్పైరీ చాలా లేట్గా ఏం లేదు, అదో 6th month వరకు. ఆల్రెడీ ఇప్పుడు 4th running అవుతుంది. ఇంకా 2 మంత్స్లో ఈ రెండు ప్యాకెట్లు అయిపోతాయా, డేట్ చూడకుండా తీసుకొచ్చిండు అనమాట ఈ విధంగా. తర్వాత ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇవి కూడా రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చిండు. చాలా అవసరమైన నెయ్యి ప్యాకెట్ చిన్నది తీసుకొచ్చిండు. ఇవన్నీ ఏమో పెద్ద పెద్దవి తీసుకొచ్చిండు అనమాట. బెల్లం తీసుకొచ్చిండు హాఫ్ కేజీ డబ్బా. ఈ హలీం అనమాట, పెద్ద డబ్బా తీసుకొచ్చిండు హలీము, పిల్లలు అడుగుతున్నారని. పిల్లలు వచ్చేటప్పుడు కార్లోనే కింద పడేసారంట, మొత్తం సగం మొత్తం కింద కార్లో మొత్తం పడిపోయింది. నేనే వెళ్ళి క్లీన్ చేసి అది వేస్ట్ చేయడం ఎందుకని కొంచెం అన్నంలో కలిపేసి మా రాబిన్ గారికి పెట్టేసిన. ఇంత మిగిలిందనమాట అది. లోపల ఎక్స్ట్రా జ్యూస్ ఏదో గ్రేవీ ఇచ్చారు, అలాగే ఎక్స్ట్రా ఆనియన్స్ ఇచ్చారు అనమాట, ఫ్రైడ్ ఆనియన్స్. ఇందులో హలీంలో ఫ్రైడ్ ఆనియన్సే బాగుంటాయి. రంజాన్ అయిపోయే రోజు తిన్నామన్నమాట లాస్ట్. ఈసారి అసలు తినలేదు, కోళ్ళకి బర్డ్ ఫ్లూ అవి వచ్చినాయని చెప్పేసి తినలేదు అనమాట. చెప్పాను కదా, ఇక్కడ నేను తెప్పించిన పిండి అనమాట ఇది. మైదా పిండి, గోధుమ పిండి రెండు హాఫ్ హాఫ్ వేసేసి చేస్తే కొంచెం మనకు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట భక్షాలు. ఇంకా ఈ సోపు డైజెషన్ తొందరగా అవడానికి అయితే సోపు వేస్తారు అందులో. ఇంకా తర్వాత నైట్ డిన్నర్ కోసం అయితే రైస్ అయితే వండేస్తున్నాను. రైస్ పెట్టేసి ఏం కర్రీ చేయాలనేది ఆలోచన. ఇంకా ఎగ్గు వెల్లుల్లి కారం చేయమని చెప్పిండు అనమాట మా ఆయన వచ్చేసి. అందుకని ఒక సైడ్ రైస్ పెట్టేసిన, ఇంకో సైడ్ అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇవి కొత్త ఎగ్స్ ఎంతసేపు ఉడకబెట్టినా సరే అవి దాన్ని పైన పీల్ తీసేటప్పుడు అయితే ఎక్కడ లేని బీపీ వచ్చేస్తుంది నాకు. అసలు రానే రాదు, పైన మొత్తము ఊడిపోతుంటుంది. ఇంకా 6 ఎగ్స్కి ఇక్కడ 3 వెల్లుల్లి గడ్డలు అయితే వేస్తున్నాను. ఎక్కువ వెల్లుల్లిపాయలు ఉంటే బాగుంటుంది అనమాట, మనకి ఇమ్యూనిటీ కూడా బాగుంటుంది కదా. మిరపొడి అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఉప్పు వేసి మొత్తం కచ్చపచ్చ దంచి వెల్లుల్లి కారం చేసుకోవాలి.
పిల్లలు హలీం తినేసి రైస్ వండిన తర్వాత మాకు వద్దని చెప్తున్నారు. ఇక్కడ చిన్న రోల్ ఉంటుంది కదా స్టీల్ది, దానిలో చేస్తున్నాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు మొత్తం 3 గడ్డలు అయితే పైన పీల్ తీసేసుకొని కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దంచేసుకోవాలన్నమాట. ఇది గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు, కానీ మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. మనకు వెల్లుల్లి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. అందుకని ఇక ఎంత కష్టమైనా సరే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అది దంచడానికి. తర్వాత ఒక బాండి తీసుకొని, నాన్ స్టిక్ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే అతుక్కోదు కదా ఎగ్ అనేది కింద. ఇక్కడ మనము ఈ అల్యూమినియం గిన్నెల్లో చేస్తే మాత్రం ఆ ఎగ్స్ అనేవి ఖచ్చితంగా అతుక్కుపోతాయి కింద. అలా అతుక్కోకుండా ఉండాలంటే ఈ ఎగ్ వెల్లుల్లి కారానికి మనకు నాన్ స్టిక్ గిన్నెనే మంచిది. కానీ నా దగ్గర ఉన్న నాన్ స్టిక్ గిన్నెలన్నిటికీ పైన కోటింగ్ అయితే వెళ్ళిపోయింది అనమాట. అందుకని బాండీలో వేసాను. చూడండి ఎంత ఆయిల్ వేసి ఆయిల్లో వేసినా సరే మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఇంత ముద్ద ఇంకొక సగం ఉందన్నమాట ఇంకా కారం. ఈ విధంగా దంచుకొని అలా వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కలపకుండా అలాగే పెట్టాలన్నమాట. ఒక వారంలో 2 డేస్ 3 డేస్ అయినా చేస్తానన్నమాట ఇలా వెల్లుల్లి కారము. బాగుంటుంది. మనకు వేరే కర్రీస్ కూడా పనికిరావు, ఇది ఉంటే ఇంకా వేరే కర్రీసే ముట్టుకోరనమాట. ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టాలి. ఇవి కొత్త ఎగ్స్ కాబట్టి ఇంకా వాటి పీల్ తీసేటప్పుడు అయితే ఆల్రెడీ ఒక ఎగ్ అయితే మొత్తం నాకు కోపం వచ్చేసి మొత్తం తీసేసిన అనమాట పైన. రాకపోతే అది చూడండి అంతా సగం సగం అయిపోయింది కదా అదనమాట. తర్వాత అన్నీ ఇలాగే పోతే వేస్ట్ అయిపోతుంది అనేసి బయటికి వెళ్ళి కూర్చొని ఒక 10-15 నిమిషాలు పట్టింది పైన పీల్ తీయడానికి. నిదానంగా తీసి కూర్చొని ఒక్కొక్కటి కొంచెం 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 తీసేసిన అనమాట. ఇంకా తర్వాత మనకు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఈ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఫైనల్గా ఇలా వచ్చిందనమాట వెల్లుల్లి కారం. ఇంకా తిందామనేసి బయట అన్ని ప్లేట్స్ అలాగే రైస్ అన్నీ పెట్టేసిన. పెట్టిన తర్వాత వీళ్ళు హలీం ముందర పెట్టుకున్నారనమాట, ఇప్పుడు తింటున్నారు. ఇవి తినేసి రైస్ అంతా అలాగే వేస్ట్ అయిపోయింది అనమాట. రేపు మార్నింగ్ మళ్ళీ నేను ఒక్కదాన్నే తినాలి అది. పిల్లలు ఈ హలీం వరకే తిన్నారు, ఇంకా రైస్ అయితే తినలేదు. మా యశు 22కి వచ్చిండనమాట హాస్టల్ నుంచి. 22nd రోజు నుంచి అడుగుతున్నాడు హలీం కావాలి హలీం కావాలని. కానీ బయట బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఈ హలీం కూడా న్యూస్లలో వస్తుంది కదా, హైదరాబాద్లో కుక్కలు మాయమవుతున్నాయి అని చెప్పేసి దేంతో చేస్తున్నారేమో అనేసి వాడు ఎన్నిసార్లు అడిగినా సరే ఇప్పించలే. నేను వెళ్ళింటే వాళ్ళతో పాటు అసలు ఈ రోజు కూడా తీసుకురానియకపోతుంటే, కానీ నేను వెళ్ళలేదు. వాళ్ళ డాడీ ఇంకా తీసుకొని వచ్చిండు వాళ్ళ కోసము.
అంతే అండి, ఈరోజు ఫ్రైడే వ్లాగ్ వచ్చేసి. రేపు ఉగాది కదా, ఉగాది రోజు వ్లాగ్తో మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.